మన ఎర్రవల్లి గ్రామంలో వినాయక చవితి ఉత్సవాలు ఒక ప్రత్యేక చరిత్ర కలిగి ఉన్నాయి. ఈరోజు మనం ఎర్రవల్లి గ్రామంలో వినాయక నవరాత్రి ఉత్సవాలు చరిత్ర గురించి తెలుసుకుందాం. మన భారతదేశం
బ్రిటిష్ పాలనలో
హిందువుల ఐక్యతను ప్రోత్సహించడానికి, జాతీయతను పెంపొందించడానికి ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు లోకమాన్య బాలగంగాధర్ తిలక్ గారు వినాయక నవరాత్రి ఉత్సవాలకు నాంది పలికారు. ప్రజలు కలిసి ఈ ఉత్సవాలను నిర్వహించడం ద్వారా స్వాతంత్రోద్యమాన్ని బలపరచడం, హిందూ సాంప్రదాయాలను, భక్తిని మరింత ప్రాచుర్యం పొందేలా చేశారు. ఈ ఉత్సవాలు క్రమంగా దేశం మొత్తం వ్యాపించి సామాజిక ఐక్యతకు ఒక గొప్ప చిహ్నంగా మారాయి. ఎర్రవల్లి గ్రామం ఈ విప్లవాత్మక ఆలోచనల ప్రభావంతో వినాయక నవరాత్రి ఉత్సవాలు జరిపింది. ఇక్కడికి చెందిన ఆంజనేయులు మాస్టర్ గారు ఈ సాంప్రదాయానికి పునాది వేశారు. కరీంనగర్ జిల్లా గన్నేరువరం గ్రామానికి చెందిన ఆయన పాత గ్రామ పంచాయతీ వద్ద ఉన్న ధర్మసత్రంలో స్వయంగా మట్టితో చేసిన వినాయక విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఆ సమయంలో వినాయకుని ఉత్సవం ఒక్కసారి మాత్రమే నిర్వహించబడింది. కానీ కొన్ని సంవత్సరాల పాటు ఆ ఉత్సవాలు నిలిపివేయబడ్డాయి. 1974లో ఎర్రవల్లి గ్రామంలో మరొకసారి వినాయక నవరాత్రి ఉత్సవాలను పునరుద్ధరించడం జరిగింది. ఈసారి వినాయకుని విగ్రహం సుమారు 2 ఫీట్ల ఎత్తులో ఉండేది. దీని ఖరీదు 100 రూపాయలు. అవుసుల బ్రహ్మచారి గారు, రుక్మన్న గారి ప్రభాకర్ రెడ్డి గారు, కూర అంజయ్య గారు కలిసి వినాయక విగ్రహాన్ని తీసుకువచ్చారు. వినాయకుడిని గణేష్పల్లి నుండి ఎర్రవల్లి వరకు అవుసుల సుబ్రహ్మణ్య బ్రహ్మచారి గారు గంపలో నెత్తిపై ఎత్తుకొని తీసుకువచ్చారు. ఈ ఘట్టం ఎర్రవల్లి గ్రామానికి గణనాథుని ఆగమనంని చెప్పుకోవచ్చు. వినాయకుని ప్రతిష్ఠించిన తర్వాత 9 రోజుల పాటు పూజలు జరిగాయి. ఆ సమయంలో గణపతి పూజా కార్యక్రమాన్ని నిర్వహించిన వారు మన శ్రీనుపంతులు గారి. వినాయకుడిని పాత గర్భగుడిలో 9 రోజుల పాటు ఉంచి తరువాత మన దేవతల బావిలో ఎడ్ల బండిలో తీసుకువెళ్ళి నిమజ్జనం చేయడం జరిగింది. 1974 నుండి 1977 వరకు వినాయక నవరాత్రి ఉత్సవాలు ఇదే విధంగా సాగాయి. 1977లో వినాయక నవరాత్రి ఉత్సవాలలో భాగంగా కృష్ణభజన ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. ఎర్రవల్లి హనుమాన్ భక్త మండలి అనే భక్త సంఘం ఏర్పడింది. మొదటిసారిగా పాండురంగ ఆశ్రమంలో 24 మంది కలిసి కృష్ణభజన కార్యక్రమాన్ని ప్రారంభించారు.
ఈ భక్త మండలిని రుక్మన్న గారి విజయసేనారెడ్డి గారు చైర్మన్గా, రాజమ్మ గారి రామరెడ్డి గారు సెక్రటరీగా నడిపించారు. ఈ భజన కార్యక్రమాలను బట్టల బాలనర్సయ్య గారు, మేన నర్సయ్య గారు, బాలరాజు గారు నేర్పించేవారు. భజనలలో హార్మోనియం, తబలా వాయిస్తూ భక్తి సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించేవారు. కృష్ణ భజనను నేర్చుకున్న తర్వాత మిట్టపల్లి రామరెడ్డి గారు భజన పాడడం ప్రారంభించగా విజయసేనారెడ్డి గారు తబలా వాయించేవారు. పల్లె మీద వెంకటరెడ్డి తదితరులు తాళాలు వాయించేవారు. ఇదే విధంగా భజన కార్యక్రమం గ్రామంలో పుష్కలంగా ప్రాచుర్యం పొందింది. 3 నుండి 4 సంవత్సరాల తర్వాత రుక్మన్న గారి మహిపాల్ రెడ్డి గారు భజనలో నాయకత్వం వహించారు. అప్పటి నుంచి గ్రామంలో సుమారు 350 మందికి పైగా కృష్ణ భజన నేర్చుకున్నారు. ఇప్పటికీ నేర్చుకుంటున్నారు. ఈ భజనలు చుట్టుపక్కల గ్రామాల్లో వినాయక నవరాత్రి ఉత్సవాల సమయంలో ప్రదర్శనలు ఇస్తూ హనుమాన్ భక్త మండలి పేరు ఖ్యాతిని పొందింది. ఆ కాలంలో పాండురంగ స్వామి వారి ఆధ్వర్యంలో వివిధ గ్రామాలలో ఉన్న 108 భజన సంఘాలలో మన ఎర్రవల్లి హనుమాన్ భక్త మండలి ఒకటి. ఈ భక్త మండలి చేసే కార్యక్రమాలకు గ్రామంలో ఉన్న పెద్దలు, ముఖ్యంగా మన అమ్మన్న జగన్మోహన్ రెడ్డి గారు తమ సహకారాన్ని నిరంతరం అందించారు. ఇప్పటికీ అందిస్తూనే ఉన్నారు. భజన కార్యక్రమాలు మాత్రమే కాకుండా హనుమాన్ భక్త మండలి ఆధ్వర్యంలో ప్రతి ఏడాది సాంస్కృతిక కార్యక్రమాలు, నాటకాలు, కథలు వంటి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతోంది. ఈ సాంస్కృతిక కార్యక్రమాలకు వేదికగా అప్పట్లో మన ఇళ్లల్లో ఉన్న పీటలను వాడడం, గ్రామంలోని ప్రజలు ఉత్సాహంగా పాల్గొనడం ఒక మధుర జ్ఞాపకంగా మారింది. మన మొదటి హనుమాన్ భక్తి మండలి సభ్యులు రుక్మన్న గారి విజయసేనారెడ్డి గారు, బంగ్లా రామరెడ్డి గారు, రుక్మన్న గారి మహిపాల్ రెడ్డి గారు, కీర్తిశేషులు రాజమ్మ గారి రామరెడ్డి గారు, మిట్టపల్లి నరసింహారెడ్డి గారు, వర్ధన్న గారి బుచ్చిరెడ్డి గారు, మిట్టపల్లి సుధాకర్ రెడ్డి గారు, కీర్తిశేషులు కమ్మరి బ్రహ్మచారి గారు, నారన్న గారి ఇంద్రసేనారెడ్డి గారు, పల్లెమీది వెంకటరెడ్డి గారు, నేతి శ్రీనివాస్ గారు, కీర్తిశేషులు పల్లెమీది రామరెడ్డి గారు, కీర్తిశేషులు చెన్నరాజు సాయిలు గారు, కీర్తిశేషులు పల్లెమీది జనార్దన్ రెడ్డి గారు, వర్ధన్న గారి గోపాల్ రెడ్డి గారు, మంగలి యాదయ్య గారు, కీర్తిశేషులు మెట్టపల్లి వెంకట్రెడ్డి గారు, కీర్తిశేషులు బత్తిని నరసింహులు గారు, పబ్బురు నరసింహులు గారు, నాగారం ఆనందచారి గారు, కీర్తిశేషులు రావికంటి రాజు గారు. ఈ విధంగా ఎర్రవల్లి గ్రామంలో వినాయక నవరాత్రి ఉత్సవాలు కేవలం భక్తి మరియు ఆధ్యాత్మికతతో మిళితమై గ్రామస్తుల ఐక్యతను, సాంస్కృతిక స్ఫూర్తిని నిలబెట్టే ఉత్సవాలుగా రూపాంతరం చెందాయి. ఆంజనేయులు మాస్టారు వంటి మహనీయుల ఆశయాలతో మొదలైన ఈ ఉత్సవాలు గ్రామ ప్రజలకు క్రమంగా ఒక గొప్ప సాంప్రదాయంగా మారాయి. ఈ చరిత్రను తెలియజేస్తూ, భవిష్యత్ తరాలకు సంక్రాంతిస్తూ మన విలువలను, ఆధ్యాత్మికతను, ఐక్యతను కొనసాగించడం మన బాధ్యత.
నమస్తే. మీ అందరి సహకారంతో ఎర్రవల్లి హనుమాన్ భక్త మండలి.